హిమవంతుడు పుత్రికి విరివిగా బహుమానమిచ్చెనమ్మా. బహుమానములవలెను అమ్మకు పిరుదులు బరువెక్కినమ్మా. పతికి ప్రణమిల్లినప్పుడు పిరుదులు కాఠిన్యమొందెనమ్మా. పిరుదులు కొలిచినంత అనేక విజయాలు కల్గునమ్మా. అమ్ముల పొదల వలను మన తల్లి పిక్కలు ఉన్నవమ్మా. బాణముల కొనల వలెను పదగోళ్ళు మెరుపులా ఉన్నవమ్మా. వేదాల కన్న మిన్నా పవిత్ర గంగ కన్న మిన్నగా నీ దివ్య చరణాలను నా శిరముపై నుంచి దీవించుమా. నీ చరణ నృత్యాలతో మైమరచే ఉద్యానవనములమ్మా. పారాణి పాదాలకు నా తల్లి ప్రణమిల్లుచుంటినమ్మా. సౌందర్య లహరి స్మరణ మనమంతా చేద్దాము చెలియలారా. భక్తితో పఠించిన కల్గును సౌఖ్యము సఖియలారా. నీ నామము పొరపాటుగా పలికిన పతిదేవిని కొట్టిన మన్మధుని దహించిన పాపమ్ము పోయినని నవ్వెనమ్మా. బ్రహ్మ ముహూర్తముందు సర్వులను భాగ్యములిత్తువమ్మా. హిమాచల వాసిని చరణాలు ప్రణమిల్లుచుంటినమ్మా. హిమాచలమంతయు వడివడిగా నడయాడు పాదాలమ్మా. సర్వ సంపదలిచ్చుచు భక్తులను కాపాడు చరణాలమ్మా. కామధేనువు ఎందుకు మన తల్లి శరణాలు చాలునమ్మా. శివరాణి చరణాలను కొలిచిన ఐశ్వర్యముండునమ్మా. కల్పతరువు ఎందుకు మన తల్లి చరణాలు చాలునమ్మా. మన షట్చక్రములు మన తల్లి చరణాల నిలుపుమమ్మా. సౌందర్యలహరి స్మరణ మనమంతా చేద్దాము చెలియలారా. భక్తితో పఠించిన కల్గునో సౌఖ్యము సఖియలారా.